Telangana మీ పుణ్యమాని ల్యాండ్ రేట్లు బ్రహ్మాండంగా పెరిగినాయి.
బాగా పెరిగిపోయాయి.
సో చాలామంది పూర్వీకులు సంపాదించిన ఆస్తున్న వాళ్ళు ఇవాళ 50-100 కోట్లు పెద్ద కష్టం కనిపించట్లా.
అవునండి,
ప్రతి వాడు అర్జెంటుగా వీడు ఎమ్మెల్యే అయిపోవాలి.
రెండు ఫ్లెక్సీలు కట్టేసి మూడో రోజు నేను లీడర్ అయిపోయాను
సో ఒకప్పుడు సినిమాలకి
సార్.
కాస్త ఆస్తుంటే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాడు ఒక 4 ఎకరాలు అమ్మేసేసి అర్జెంటుగా చెన్నపట్నం పోయి బి గ్రేడ్ స్థాయిలతో ఒక సినిమా తీసేసి 2-3 ఫోటోలు దించుకోవడం, ఫ్లాప్ అయ్యే సినిమా. సినిమాలు 190% ఫ్లాప్ అయ్యాయి కానీ సినిమాలకి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ తగ్గేది కాదు గ్లామర్ వల్ల.
అవును అవును, అంతే. సేమ్ ఇప్పుడు రాజకీయాలు కూడా అంతే.
పాలిటిక్స్ ఎట్లా అయింది? కొన్నేళ్ల క్రితం నేను కర్ణాటకలో ఒక మారుమూల గ్రామంలో ఉంటే సర్పంచ్ గారు వచ్చాడు. ఏదో కొడుకు సెటిల్ కావాలో 1,00,000 రూపాయలు అవసరం అవుతుందంటే సరే దానికి సాయం సంగతి చూస్తూ 9 నెలల క్రితం ఎన్నికలైనా మీరు ఎంత ఖర్చు పెట్టారండి? నేను బీసీ రిజర్వేషన్ ఉంది, చాలా మారుమూల గ్రామం, 10 లక్షలు ఖర్చు అయింది సార్ అన్నాడు. అంటే మరి పిల్లలు సెటిల్ కాలేదు, 1,00,000 రూపాయలు కష్టంగా ఉందన్నారు, 10 లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు, ఇక్కడ తినడానికి కూడా డబ్బులు లేవు కదా ఎందుకన్నాను. నెత్తి మీద చేయి పెట్టి ఇలా రెండు చేతులు పెట్టి ఉన్మాదం సార్ ఉన్మాదం అన్నాడు. కన్నడంలో ఉన్మాదం అనేది మనం ఇప్పుడు మనకు తెలిసిన పదం అనుకోండి, మనం మామూలుగా వాడం, అదే పిచ్చేది అంటాం.
అదే సార్, అవును.
కన్నడంలో మామూలుగా వాడతారన్నమాట. కరెక్ట్గా చెప్పాడు. ఎక్కడో ఈ ఉన్మాదం అనేది మనందరినీ ఆవహించేసింది. ఎట్లా కొట్లా రాజకీయంలోకి వెళ్ళిపోతే మన గుర్తింపు ఉంటుంది, ఏదో అవుతుంది చెప్పిన భావంతో ఏమీ తెలియకుండా ఇక్కడ వేడి పుట్టిస్తున్నారు, డబ్బులు ఖర్చు పెరిగిపోతుంది, గందరగోళం అవుతుంది. మీరంతా ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత నాకు మనం మీ అందరినీ కానీ ప్రధానమైన పార్టీలని కలిసి కూర్చుని ఎలక్ట్రల్ సిస్టమ్ మార్చకపోతే ఇక మనం ఈ ఖర్చు నుంచి బయటపడే శక్తి లేదు.
ఎలక్షన్ కమిషన్ కూడా ఏదో ఆలోచిస్తుంది, ఎలక్ట్రల్ రిఫార్మ్స్ అంటున్నారు.
కమిషన్ స్థాయిలో కాదు, పొలిటికల్గా ఆలోచించాల్సిన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎలక్షన్ కండక్ట్ చేయడం వాళ్ళ బాధ్యత, అంతకుమించి వాళ్ళు ఏం చేస్తారు. కానీ అవన్నీ భ్రమలు అవుతాయి. ప్రజలందరికీ మనకు సుప్రీంకోర్టు మారుస్తుంది, ఎలక్షన్ కమిషన్ మారుస్తుంది అని భ్రమలు ఉన్నాయి. It is a political issue. All the great national leaders must sit together. లేకపోతే ఇండివిజువల్గా పార్టీస్ని తిట్టిన ప్రయోజనం లేదు. మీరు డబ్బులు పంచొద్దు అని చెప్పంటే జనం అప్పుడు మా ఊళ్ళో పంపిణీ రాలేదు, మేము ఓటుకి రావంటున్నారు. ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనం.
But I have to tell you one thing here sir. In fact possibly ఈ మధ్యన మీరు గమనించారో లేదో కానీ మా సిరిసిల్లలో ఇప్పుడు నేను 4 ఎలక్షన్లు కొట్లాడాను. 4 సార్లు పోటీ చేశాను. అందులో ఉప ఎన్నిక కూడా ఉందనుకోండి. 4 సార్లు నెగ్గాను, అదృష్టవశాత్తు, ప్రజల దయ. 4 సార్లు కూడా నేను గర్వంగా చెప్పుకుంటాను మా సిరిసిల్ల గురించి, నా నా మా ప్రజల గురించి. ఒక్క రూపాయి పంచలేదు నేను, ఒక చుక్క మందు పోయలేదు ఓటుకి. ఎందుకంటే నన్ను అడిగారు కొంతమంది, ఇది ఎందుకు చెప్తున్నారు మీరు బయటికి, ఏం అవసరం ఉంది? నేను అనేది ఏంటంటే ఎన్నికలు జీవన్మరణ సమస్య కాకూడదు.
ఎగ్జాక్ట్.
గెలుపు ఓటములు సరే గెలుస్తాం ఓడతాం, కానీ సరే గెలిచాను అనుకోండి, నేను డబ్బులు పంచి గెలిచాను అనుకోండి, రేపు ఎక్కడో నాది నేను చెప్పుకోవాలి కదా, బయట వాడికి ఏం చెప్తానన్నది వదిలేయండి, నాకు నేను సమాధానం చెప్పుకోవాలి కదా. నాకంటూ ఒక ఆత్మ ఉంది, ఆత్మకు నేను ఎలా నిజంగా పనిచేసి గెలిచానా లేకపోతే పనిచేసి గెలిచానా అది కూడా చూసుకోవాలి కదా. ఇది చూసుకోకుండా మనం ఏదో ఎన్నికల్లో ఆ రోజుకి ఆ నిమిషానికి, సరే ఇది నా పాటికి నేను పెట్టుకున్న నియమం తప్ప అందరూ ఇలాగే ఉండాలని నేను చెప్పలేదు ఎవరికి. బట్ నాకు అనిపించేది ఏంటంటే A politician should not be afraid to lose an election.
మనం ఆ స్థాయి దాటిపోయాం వెంకట్ గారు. ఇప్పుడు మీరేంటంటే ఇది రావాలని రాలా, కాకతాళీయంగా వివిధ సందర్భాల అవసరంగా వచ్చారు.
అవును. అవును.
And you're focusing on wealth creation and urban management and overall improvement the political culture. అది కాదుగా నార్మల్ పొలిటికల్ ఎంట్రీ ఈ దేశంలో. గుర్తింపు కోసం వచ్చినప్పుడు అది లేకపోతే నాకు ప్రాణం, చాలామంది, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎన్నికల్లో ఓడిపోవడం కంటే ప్రాణం పోవడం మేలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో.